ఇంట్లో ఉండక బయటికి వెళ్ళి డబ్బులు పెట్టి ఏడవటం అంటే ఇదేనేమో. వీర లెవెల్లో వెళ్ళగానే సాక్సులు ఇచ్చారు, లైట్లు వెలిగే వాచ్ ఇచ్చారు, అన్ని వేసుకొని లోపలికి రమ్మన్నారు. ఎంట్రీలోనే అర్థమైపోయింది Minnie కి ఫన్, నాకు పెద్ద బన్నని. 1 అవర్ కి 500 పే చేసాం, వాచ్ పెట్టారు, ఇష్టం వచ్చినట్టు ఆడుకోమన్నారు. ఇంకా పిల్లలు అక్కడ రకరకాలుగా ఆడుకుంటున్నారు. మా Minnie భయం భయంగా ఆడుకుంది కొన్ని అయితే, కానీ మొత్తం సెక్యూర్డ్ గా ఉంది. ఇలాంటి ప్లేసెస్ మీద మీ ఒపీనియన్ ఏంటో నాకు చెప్పండి. నా ఫీల్ అయితే చాలా మంది పేరెంట్స్ అట్లీస్ట్ కొంతసేపు అయినా ప్రశాంతంగా ఉండొచ్చని పిల్లల్ని ఇక్కడికి తీసుకొస్తున్నారు. అంతా చూసాక నాకు అర్థమైంది, పెద్దవాళ్ళకైతే బాగానే ఉండేది, కానీ Minnie ఏజ్ వాళ్ళని తీసుకెళ్ళాం అనుకోండి, అది మనకి టాస్క్. ఒక 1 kg తగ్గిపోయి ఉంటా. ఇప్పుడు అసలైన ప్రాబ్లం వచ్చింది ఏంటంటే,
Your time is up. Please come down. Naina.
పద Minnie, టైం అయిపోయిందంట పద. వాచ్ తీసేసుకున్నారు. వాళ్ళతో చాలాసేపు గొడవపడి ఏడుస్తూ బయటకు వచ్చింది. మీలో ఎవరైనా ఇలాంటి ప్లేసెస్ ప్రిఫర్ చేస్తారా?